Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, త్వరలో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు. అది మీ కెరియర్ వైజ్ అవ్వచ్చు, జనరల్గా అవ్వచ్చు, లేదా రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. అలాగే ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అని అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇన్ జనరల్ చూద్దాం, అంటే జనరల్గా ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, లైక్ కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ తర్వాత చూద్దాం. అంటే the deck nine of wheels. Wow wow, I think చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి కార్డ్స్ అన్నీ, చాలా పాజిటివ్గా ఉన్నాయి. So first fool, star and knight of cups. So మీకు ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది. అది మీ కెరియర్లో అవ్వచ్చు, లేదా రైట్ now మీ లైఫ్ చాలా స్టక్గా ఉంది, ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు అనుకుంటారో, ఖచ్చితంగా ఫూల్ ఏంటంటే న్యూ బిగినింగ్ అనమాట. ఒక ఫ్రెష్ ఎనర్జీ మీ లైఫ్లో. మీకు ఏదో కొత్తగా స్టార్ట్ చేయాలని, లేదా మీరు ఏదైనా చేస్తున్న పనిలో అబ్స్టికల్స్ వచ్చి ముందుకు వెళ్ళలేకపోతే అవన్నీ కూడా అబ్స్టికల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఫూల్ అంటే న్యూ బిగినింగ్, మీకు చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఒకే ఒకటి, ప్రజెంట్లో ఆలోచించడం, ప్రజెంట్ గురించి ఆలోచించడం. Because ఎప్పుడైతే ఫూల్ కార్డ్ వచ్చిందో మనం పాస్ట్ గురించి ఆలోచిస్తే కనుక ప్రజెంట్ని కోల్పోతాం. Because ఎప్పుడు మనం ప్రజెంటే మనకి permanent, because already ఒక క్షణం అయిపోయిందంటే అది పాస్ట్లో ఉన్నట్టే. సో మీరు ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచించకుండా ఇప్పుడు నేను ఏం చేయగలను, ఇప్పుడు నాకున్న ఆపర్చునిటీస్ ఏంటి, నా నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది మీరు ఆలోచించుకోవాలి. అలా చేస్తే కనుక మీకు చాలా చాలా ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తాయి. అండ్ స్టార్ కార్డ్, ఎప్పటి నుంచో మీకు ఏదైనా ఒక విష్ ఫుల్ఫిల్ అవ్వట్లేదు అని అంటే ఇప్పుడు మీకు గుడ్ న్యూస్ ఏంటంటే ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, స్టార్ కార్డ్. అండ్ ఇక్కడ మీరు ఒక అట్రాక్టివ్ పర్సన్లా కనిపిస్తున్నారు అందరికీ. Because star card ఏంటంటే పీపుల్ మీరు మాట్లాడే విధానానికి కావచ్చు, మీరుండే విధానానికి కావచ్చు అట్రాక్ట్ అవుతారు, because star card ఉంది ఇక్కడ. And knight of cups, relationship wise కూడా ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మళ్ళీ తర్వాత తీస్తాను అది మీ రిలేషన్షిప్ గురించి. బట్ ఇక్కడ పర్టికులర్గా మీకు న్యూ ఆఫర్స్, రిలేషన్షిప్ వైజ్ కూడా న్యూ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువ కనిపిస్తుంది. మేబీ రైట్ నో మీకు ఇంకా ఆ హింట్స్ దొరకకపోవచ్చు, because knight of cups అంటే చాలా చాలా స్లో మూవింగ్. అండ్ మీరు కూడా ఇక్కడ చాలా emotional person. And seven of wheels, ten of wheels and magician. So ఇక్కడ మీ నాకు చాలా చాలా హార్డ్ వర్క్ కనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచి ఏదో వర్క్ స్టార్ట్ అయ్యి దానికి మొత్తం చేసి దాని నుంచి ఫలితం రావడం కోసం వెయిట్ చేసినట్టు అయితే నాకు కనిపిస్తుంది. సో అది వెరీ వెరీ సూన్ వస్తుంది. ఇక్కడ మీ పేషెన్సీ అన్నది టెస్ట్ చేశారు, ఇప్పుడు మీరు దాన్ని ఆ టెస్ట్ అనేది పాస్ అయ్యారని చెప్పొచ్చు. అది మీకు చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే ఫైనాన్షియల్గా చాలా చాలా స్టెబిలిటీ అయితే రాబోతుంది ఎవరైతే వీడియో చూస్తున్నారో. Because ten of wheels and nine of wheels, నేనేం జోక్ చేయట్లేదు, ఉన్నదే చెప్తున్నా. So nine of wheels and ten of wheels, మీకు ఒక ఫీలింగ్ అనమాట, ఫైనాన్షియల్గా నేను ఇండిపెండెంట్గానే ఉండాలి, ఎవరి దగ్గర ఎప్పుడు మనీ అడగకూడదు, సో నేను చాలా స్టేబుల్గా ఉండాలి, నా ఫ్యామిలీకి కూడా స్టెబిలిటీ ఇవ్వాలి. సో మీకు ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. సో దానికే మీరు కష్టపడుతూ వచ్చారు. బట్ ఎక్కడో ఒక చోట మీరు ఆల్రెడీ కష్టపడ్డారు, బట్ దాని రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీకు ఇప్పుడు ఆ రిజల్ట్ అయితే రాబోతుంది, అది కూడా positive result, financial stability. So మీరు జాబ్ చేస్తున్నా మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, ఆర్ బిజినెస్ అయితే ఖచ్చితంగా మీ బిజినెస్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఎందులో ఉన్నా ఎలా ఉన్నా మీకు మనీ రావడం అయితే గ్యారంటీ. అండ్ మీరు కూడా చాలా ఫైనాన్షియల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఈ పర్సన్ ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. సో ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు. అండ్ the magician, ఇక్కడ ఇంకొకటి చెప్పుకోవాలి. ఇక్కడ మెజిషియన్ ఏంటంటే మేనిఫెస్టేషన్ సంబంధించి. సో ఎప్పుడైనా మనం మెజిషియన్ కార్డ్ వచ్చినప్పుడు ఏంటంటే మన థాట్స్ కానీ, మన ఇంటెన్షన్స్ కానీ, మన వైబ్రేషన్స్ కానీ ఎలా ఉన్నాయో చూసుకోవాలి. Because మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో దాన్నే మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాము. దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో ఇక్కడ చాలామంది మీరు ఒక పాజిటివ్ ఎనర్జీలో ఉన్నారు. సో పాజిటివ్ ఎనర్జీలో అంటే ఏంటి, ఆటోమేటిక్గా పాజిటివ్ పీపుల్ని, పాజిటివ్ సిచ్యువేషన్స్ని అట్రాక్ట్ చేస్తారు. ఒకవేళ లేరు, మీరు ఇంకా కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఇక్కడ ఏంటంటే మీరు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. Because situations అనేవి మీకు అనుకూలంగా మారబోతున్నాయి. సో మీరు ఇంకా నెగిటివ్గా ఆలోచించడానికి అవసరమే లేదు. Because magician, ఇక్కడ మీరు ఏది ఆలోచిస్తే అదే మేనిఫెస్ట్ అవుతుంది. ఇంకోసారి చెప్తున్నాను మీకు. సో అందుకే మీ థాట్స్, మీ ఇంటెన్షన్ ఎప్పుడు ప్యూర్గా ఉండాలి అని అంటారు. ఎందుకంటే థాట్స్ చాలా చాలా పవర్ఫుల్ అండి.
బట్ ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ జనరల్గా నేను చూసే గుడ్ న్యూస్ ఏంటంటే మీకు చాలా ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి career wise and business wise. అలాగే మీరు మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నా లైక్ డిప్రెషన్, యాంగ్జైటీ హీల్ అవ్వండి. ఇది చాలా చాలా మంచి టైం హీలింగ్కి, because star card ఉంది. అలాగే మీకు రిలేషన్షిప్ వైజ్ న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఒక వర్క్ స్టార్ట్ చేసి లేదా బిజినెస్లో చాలా రోజుల నుంచి ఇన్కమ్ లేక లేదా సరైన ఇన్కమ్ లేక సక్సెస్ లేక ఎవరైతే వెయిట్ చేస్తూ ఉంటారో ఇది మీ టైం. సో ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు వస్తుంది. Ten of wheels and nine of wheels especially నాకు ఇక్కడ కనిపిస్తుంది ఫైనాన్షియల్. సో మనీ, మీ మనీ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు అన్ఎక్స్పెక్టెడ్ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయనంత మనీ అయితే మీకు వస్తుంది ఖచ్చితంగా. అంటే మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరనమాట, ఓకే ఇది చేస్తే ఇంత అమౌంట్ వస్తుందా అని. But it is worth waiting for అనమాట. అంటే మీరు చేసిన వర్క్కి, మీరు చేసిన వెయిట్ చేసిన టైంకి ఏదైనా సరే మీరు ఇక్కడ రైట్ now మంచి ఫలితం అయితే మీకు అందుతుంది. ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అండి, చాలా పాజిటివ్ రీడింగ్. వావ్. జనరల్గా and career wise, but relationship wise ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దాం. ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు relationship wise. Under the deck page of wands, communication. Wow wow, ఇది నిజంగా చాలా పాజిటివ్ రీడింగ్. కెరియర్ వైజ్ బాగుంది, జనరల్గా బాగుంది అండ్ రిలేషన్షిప్ వైజ్ కూడా చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి ఇక్కడ. Ten of cups, knight of wands and five of wands. So ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో బట్ మీకు కొన్ని కొన్ని disturbances, especially third party, family members కానీ లేదా పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేదా family members, relatives, friends, so ఇలా వీళ్ళ వల్ల మీ రిలేషన్షిప్లో ఇష్యూస్ వచ్చి ఉంటే అవన్నీ కూడా ఆ ఇష్యూస్ అన్నీ కూడా రిజాల్వ్ అయిపోయే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీరు మళ్ళీ మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, లైక్ ఫ్యామిలీ మ్యారేజ్ అయ్యి సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు మ్యారేజ్ అయింది, మీ హస్బెండ్ ఒక చోట మీరు ఒక చోట ఉంటే కనుక ఇక్కడ రీకన్సిలేషన్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. మీరు అటువైపుగా ట్రై చేయొచ్చు రీకన్సిలేషన్ కోసం. బట్ ఎప్పుడు థర్డ్ పార్టీస్ని ఎంటర్టైన్ చేయకండి, because end of the day wife and హస్బెండే మళ్ళీ కలవాలి. బట్ థర్డ్ పర్సన్ వల్ల మీరు డిస్టర్బ్ అయినా ఫ్యూచర్లో మీరు మళ్ళీ కలిస్తే ఆ థర్డ్ పార్టీ అస్సలు ఎంటర్టైన్ చేయొద్దు, మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వనివ్వద్దు.
అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీరు మ్యారేజ్, మీ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్ళడానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఫ్యామిలీస్ ఒప్పుకుంటారా, వీళ్ళు ఒప్పుకుంటారా అని మీరు ఆలోచిస్తూ ఉంటే నో, ఖచ్చితంగా ఇక్కడ నాకు మ్యారేజ్ కమిట్మెంట్ స్టెబిలిటీ అనేది రిలేషన్షిప్లో కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది. అండ్ టెన్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా ఒక హ్యాపీ ఫ్యామిలీ. ఎవరైతే మ్యారేజ్ అయ్యి కిడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వెరీ సూన్ మీ కిడ్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. టెన్ ఆఫ్ కప్స్ మీ ఫ్యామిలీ టూ నుంచి త్రీ అవ్వబోతుంది. And six of wands, king of wands and queen of wheels. So six of wands అంటే సక్సెస్. మీ రిలేషన్షిప్ని ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ కింద మీరు చేయాలనుకుంటున్నారు. ఎస్, మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, అది వెరీ వెరీ సూన్ అవుతుంది. And king of wands, so మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఒకరి గురించి ఒకరు ఏదైనా చేయాలి, ఎంతవరకు అయినా వెళ్ళాలి, మా రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. ఎస్, అది కూడా జరుగుతుంది. And queen of wheels. So ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్షిప్కి అన్నీ అనుకూలిస్తాయన్నమాట. ఇప్పుడు టైం అలా ఉంది మీకు. సో ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ కూడా మీ ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది. అండ్ క్వీన్ ఆఫ్ వీల్స్ ఏంటంటే ఇద్దరు రిలేషన్షిప్ని సీరియస్గా తీసుకుంటారు, ఇద్దరు ఈ రిలేషన్షిప్ కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్కడైనా ఒక్కొక్కరికి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా అవి కూడా రిమూవ్ అయిపోతాయి. నాకైతే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందనే కనిపిస్తుంది. సో ఎవరైతే అన్మ్యారీడో, సో మీరు మ్యారేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే కనుక గట్టిగా ప్రయత్నం చేయండి. ఇక్కడ చాలా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది, పర్టికులర్గా ఈ ఎనర్జీ టైంలో. ఓకే, అండ్ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో, మ్యారీడ్ అయ్యి కూడా సెపరేషన్లో ఉన్నారో, సో మీరు రీయూనియన్కి ట్రై చేయండి. ఖచ్చితంగా పాసిబిలిటీ అయితే ఇక్కడ చాలా ఎక్కువగా కనిపిస్తుంది రీయూనియన్ అవ్వడానికి. ఓకే, చాలా చాలా పాజిటివ్ రీడింగ్, చాలా పాజిటివ్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Wow wow, crystal clear. High priestess, ace of swords and four of swords. High priestess ఏంటంటే మీ అన్ని విషయాలు అందరికీ చెప్పొద్దు ప్లీజ్, because అందరూ మన మంచి కోరేవారు అయితే ఉండరు. సో మీకు తెలుస్తారు పాజిటివ్ వైబ్స్ ఎవరిస్తున్నారు, నెగిటివ్ వైబ్స్ ఎవరిస్తున్నారు అనేది. సో కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ యూనివర్స్ అదే చెప్తుంది, హై ప్రీస్టెస్. సో కొన్ని సీక్రెట్స్ అయితే మెయింటైన్ చేయండి, అన్నీ అందరితో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, సీక్రెట్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా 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 important. And ace of swords, so mental clarity అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎవరైనా ఏదైనా ఒక క్వశ్చన్ చెప్తుంటే గుడ్డిగా నమ్మకుండా అది నిజమా కాదా, అందులో ట్రూత్ ఉందా లేదా అన్నది కూడా ఆలోచించండి, అది కూడా చాలా చాలా important. And four of swords, ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఎవరైతే కంటిన్యూస్గా హార్డ్ వర్కింగ్ చేస్తున్నారో లేదా మెంటల్ ప్రెషర్లో ఉండి ఏ ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఇక్కడ మీకు హీలింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీ డైలీ రొటీన్ నుంచి బ్రేక్ తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఎవరైతే డైలీ వర్క్లో బిజీగా ఉండి మీకు మీరు టైం తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీకోసం ఒక టూ త్రీ డేస్ కేటాయించుకుని మీకు నచ్చిన పనులు చేసుకోండి ఆర్ రిలాక్స్ అవ్వండి, then back to work. Okay, then మీకు ఇష్టమైన పనులు మీరు చేయొచ్చు. అది హౌస్ వైఫ్ అయినా సరే హౌస్ వైఫ్ అయినా సరే మీకు అవసరం. Because మీకు at least one time one day అయినా మీరు మీకోసం కేటాయించుకోండి. అప్పుడు మీరు మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా ఎనర్జీతో ఇంకా బాగా వర్క్ చేయగలుగుతారు. And king of cups. So మీకు న్యూ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి మీ లైఫ్లోకి. I think ఇది the most the most the most positive reading అండి. Wow. So energy oracle messages కూడా చూద్దాం. అటాచ్మెంట్. ఎవరైనా సరే ఒక పర్సన్కి కానీ ఒక లేదా వస్తువులకు కానీ అటాచ్ అయ్యి ఉంటే కనుక అటాచ్మెంట్ అన్నది ఎప్పటికైనా ప్రమాదమే. సో దాని నుంచి బయటపడడానికి అయితే ట్రై చేయండి. అండ్ the temple path, మీరు ఏదైతే ఇప్పుడు పాత్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ పాత్ కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నారో అదైతే కరెక్ట్ పాతే. And the door to personal healing and happiness. Personal healing and happiness అంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. వన్స్ మీరు హీల్ అయితే హ్యాపీనెస్ దాని అంతటా అదే వస్తుంది. Take time to breathe out. So మీరు again the same message, four of swords లాగే ఈ మెసేజ్ కూడా. మీరు కంటిన్యూస్ వర్క్ చేస్తున్నా, మీకు రెస్ట్ లేదని మీకు అనిపిస్తున్నా, లేదా ఎమోషనల్గా కూడా మీరు లోగా ఫీల్ అవుతున్నా, కొంచెం టైం అయితే తీసుకుని మీకోసం మీరు కేటాయించుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సెకండ్ మళ్ళీ వచ్చింది ఆ message. And a time to give rather than take. అంటే ఒక్కొక్కరు ఏంటంటే ఎప్పుడు తీసుకుంటూనే ఉంటారు, వారికి తిరిగి ఇచ్చే అలవాటు ఉండదు. అలాంటి వాళ్ళ కోసం ఈ మెసేజ్. సో వాళ్ళు ఎప్పుడు తీసుకోవడమే కాదు, తిరిగి ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. And you are good enough full moon in Virgo, new moon in Virgo. So మీరు ఫుల్ మూన్ ఇన్ virgo అంటే మీరు మీ గురించి మీరే మంచిగా అనుకోవట్లేదు, నేను దేనికి వర్తబుల్ కాదు అనుకుంటే ఎదుటి వ్యక్తులు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు. ఫస్ట్ మీరు మిమ్మల్ని బాగా ట్రీట్ చేసుకోండి, ఆటోమేటిక్గా అందరూ కూడా మిమ్మల్ని బాగానే ట్రీట్ చేస్తారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, or one to one manifestation coaching కావాలని అప్రోచ్ అవ్వచ్చు. ఇవన్నీ చార్జబుల్ అనే అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.